మంగళవారం విడుదలైన ఇంటర్ ఫలితాలలో సదాశివపేటలో ఉజ్వల జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చాటారు. అఫ్రబేగం జూనియర్ ఇంటర్ సంవత్సరం సిఈసిలో 500 మార్కులకు 489 సాధించి స్టేట్ 5th rank మరియు టౌన్ 1 సెంట్ ర్యాంక్ సాధించి చరిత్ర సృష్టించింది. అదేవిధంగా సీనియర్ ఇంటర్ బైపిసి సెకండ్ ఇయర్లో నేహా ఫిర్దోస్ 985 మార్కులతో టౌన్ ఫస్ట్ ర్యాంకు, ఎంపీసీలో మొమీనా బేగం 950 మార్కులతో టౌన్ ఫస్ట్, సిఈసిలో అక్షిత 939 మార్కులతో టౌన్ ఫస్ట్ ర్యాంకును సాధించారు. దీంతో కళాశాల ఆవరణలో టపాకులు పేల్చి స్వీట్స్ పంచారు. అనంతరం ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను శాలువాలతో కళాశాల యాజమాన్యం సన్మానించారు. కళాశాల ప్రిన్సిపాల్ కూచి శ్రీనివాస్ మాట్లాడుతూ, పట్టణంలోని మూడు గ్రూపుల్లోనూ కూడా ఉజ్వల విద్యార్థులే టౌన్ ఫస్ట్ ర్యాంకులు సాధించడం కళాశాలకే గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ అమరేందర్ రెడ్డి, కరస్పాండెంట్ పోల వెంకటేశం, డైరెక్టర్లు ముద్దా నాగనాథ్, రఘువర్ధన్ రెడ్డి, లెక్చరర్లు నరేష్, సంగమేశ్వర్ రెడ్డి, రాజు, మమత పాల్గొన్నారు.
తీసుకో.
సార్, రండి.
Congrats.
Sir.
Congrats.
Sir.
Congrats.
సరే.
Parents sir.
కాదు సార్, ఒక ఫోటో.
విక్టరీ సింబల్ చేశాను. రైట్, రైట్. చూడండి ఒకసారి.
నమస్కారం. మరి ఈరోజు విడుదలైన ఇంటర్ ఫలితాల్లో మన ఉజ్వల జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రథమ సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సరం అన్ని గ్రూప్లలో కూడా టౌన్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. సో ఇందులో భాగంగా బైపీసీ సెకండ్ ఇయర్ గ్రూప్ నుండి నేహా ఫిర్దోస్ 1000 మార్క్స్ గాను 985 మార్క్స్ సాధించి టౌన్లోనే మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. మరి ఎంపీసీ గ్రూప్ నుండి మొమీనా బేగం 950 మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ ర్యాంక్. మరి సిఈసి గ్రూప్ నుండి ఎల్ అక్షిత 1000కి 1000 మార్కులకు గాను 939 మార్కులతో టౌన్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. దీంతో పాటుగా జూనియర్ ఇంటర్లో సిఈసి ఫస్ట్ ఇయర్ నుండి అఫ్రా బేగం 489 మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఐదో ర్యాంకును సాధించడం జరిగింది. మరి సాస్పేట పట్టణంలో ఎప్పుడు కూడా కనీవిని ఎరగని రీతిలో ఈ మార్కులు సాధించిన మా విద్యార్థులకు మరియు వాళ్ళకు ఎల్లవేళలా సహకరించిన వాళ్ళ తల్లిదండ్రులకు, మరి మా వెంట ఉండి మాకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందించి వారికి స్టడీ అవర్స్లో మరి వాళ్ళకు ఎడ్యుకేషన్లో తగిన సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళకు తగిన శిక్షణ అందించినట్టు మా అధ్యాపక బృందానికి అందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది. మరి రాబోయే కాలంలో కూడా, భవిష్యత్తులో కూడా ఇంటర్మీడియట్ విద్యలోనే కాకుండా ఎంసెట్లో, జేఈ మెయిన్స్లో కూడా మా విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి సాస్పేట్ పట్టణ పేరుని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిలపాలని కోరుకుంటున్నాను. ఇందుకు సహకరించిన మా యాజమాన్య బృందానికి, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, ప్రత్యేకంగా మా కళాశాల బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
आज यहाँ पर जो कामयाबी हासिल हुई है उज्ज्वला कॉलेज सदाशिवपेट, यहाँ पर जो हमारे नेहा फिरदौस हमारी बेटी 1000 में से 985 मार्क्स आ चुके हैं। इसका श्रेय सीधा सीधा principal sir, Srinivas sir, Amar sir, Raju sir और जो भी स्टाफ है यहाँ पर उनको मैं श्रेय देना चाहता हूँ। और फ्यूचर में भी उज्ज्वला कॉलेज की इसी तरह से कामयाबी बनी रहे और MPC, CEC, BiPC जो भी 3 ऑल ग्रुप्स है उसके भी जो भी स्टूडेंट्स हैं उनके भी जो कामयाबी हासिल हुई है, टोटल स्टाफ इसके लिए उसका हकदार है। और मैं इसके लिए शुक्रिया अदा करता हूँ स्पेशली श्रीनिवास सर, आदि अमर सर और राजू सर का। Thank you.